చాలా స్వీట్గా ఉందయ్యా. చట్టాన్ని చేతుల్లోకి తీసుకునేవాడు మంచికైనా చెడుకైనా చావును చవి చూడాల్సిందే. ముగింపు నేనిస్తాను. ఎక్కడాడు?
మీ అందరితో కలిసి గుడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నందు, నీ పుట్టినరోజుకి నిన్ను కలుస్తానని అస్సలు అనుకోలేదు.
నువ్వే కదా వెళ్ళిపోయావు.
ఏంటి?
నిన్ను కలవడానికి ఏం రాలే, నువ్వు కోతులతో కలిసిపోతాను వచ్చాడు.
ఏమైంది నందు?
అక్కడ చూడు.
పైడిపాల గోత్రం, పేరు నందు.
పూజారి గారు, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు, నేరస్తులది కాదు.
ఏమిటమ్మా ఆ మాటలు? ఈరోజు వీడి పుట్టినరోజుతో పాటు నందు పుట్టినరోజు కూడా. పూజారి గారు, ఇద్దరి పేరున అర్చన చేయండి.
ప్రగతి,
పద, వాళ్ళని కలిసి మనం కూడా దర్శనం చేసుకుందాం.
వాళ్ళ ముందుకు నేను రాలేను. ఆ దేవుని దర్శనానికి వచ్చాం. ఈ దేవుని దర్శనం జరిగింది, ఇది చాలు నాకు.
ఎగిరేవో సీతాకోక చిలక, ఎదురయ్యే మలుపులెవరికెరుక, నిన్ను కన్నోళ్ళ గుండె పగులుతున్నా, నీ కన్నీళ్ళ కడలి పొంగుతున్నా, కానీ
ఏమిటి లక్ష్మి?
నా కొడుకు ఇక్కడెక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది.
దరిచేరుదాకా ఎగిరేవో సీతాకోక చిలక, ఎదురయ్యే మలుపులెవరికెరుక. ఏ శాపమిదో ఏ దేవునిదో నీ కళ్ళెదుటే ఉన్నా, ఏ జన్మలదో ఏ పాపమిదో నీ మమతలు నీ ముందున్నా, నిన్ను కన్నవారి ఎద వేదన ఎదను నిప్పులా తాకిన, ఆశ ఆగనని ఉరికిన, నీ అడుగు ఆగమని ఆపిన, అమ్మా అంటూ ఆ పలుకే అణిచావా పెదవంచులోనా.